ప్రవాస భారతీయ దివస్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవాస భారతీయ ఎక్స్ప్రెస్ ను వర్చువల్గా ప్రారంభించారు మరిన్ని వివరాలు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన ప్రవాస భారతీయులతో భువనేశ్వర్ వేదికగా ప్రవాస భారతీయ దివస్ కండుల పండుగగా జరుగుతోంది ఈరోజు ప్రధానమంత్రి ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు ప్రధానమంత్రి ప్రవాస భారతీయ ఎక్స్ప్రెస్ అనే ప్రత్యేక రైలును వర్చువల్గా ప్రారంభించారు ప్రవాసీ దర్శన్ యోజన కార్యక్రమం కింద ఈ రైలు ఢిల్లీలోని నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి దేశంలోని పలు పర్యాటక ఆధ్యాత్మిక ప్రదేశాల గుండా పయనిస్తోంది మూడు వారాల పాటు తిరిగే ఈ రైలును ప్రవాసీ భారతీయుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా విదేశాంగ మంత్రి జైశంకర్ మాట్లాడుతూ ప్రపంచ స్థాయిలో యువ ప్రవాస భారతీయుల సామర్థ్యం నైపుణ్యాలను అందరూ గుర్తిస్తున్నారని కొనియాడారు వికసిత్ భారత దిశగా భారత్ ప్రస్థానంలో ప్రతి ఏడాది గడిచే కొద్దీ ప్రవాస భారతీయుల భూమిక పెరుగుతుందని తెలిపారు సాంకేతికత పర్యాటకం వాణిజ్యం ఇలా ఏ రంగంలో అయినా ప్రవాస భారతీయుల పాత్ర కీలకమని పేర్కొన్నారు విదేశంలో రే భారతీయ అప్తి ఓ స్వయం దేఖ పా అనుభవే హీయ विदेशों में रहने वाले अपने परिजनों की सफलता और उपलब्धियां पर भी गर्व करते हैं वेदर इट इज टेक्नोलॉजी बेस्ट प्रैक्टिस और resources, बी इट टूरिज्म ट्रेड और इन्वेस्टमेंट द टू वे फ्लोज यू एनेबल आर इन वैल्यूबल एज वी स्ट्राइव टू बिल्ड अ ग्लोबल वर्क प्लेस కాగా రేపటితో ముగియైనున్న ప్రవాస భారతీయ లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొంటారు ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించిన ప్రవాస భారతీయులకు ఆమె పురస్కారాలు అందజేస్తారు